సాయిరామ్. నేను మీ Ashok Maharaj. భార్యాభర్తలు విడిపోయి ఉన్నవారు ఏదో తెలియని కారణాలతోనూ అప్పుడున్న పరిస్థితులతో ప్రభావమో విడిపోయిన వాళ్ళు తిరిగి తమ తప్పు తెలుసుకుని నా భర్తతో నేను కలవాలనో, లేదా నా భార్యతో నేను తిరిగి నా భార్య నాకు మేమిద్దరము కలిసి కాపురం చేసుకోవాలనేటువంటి ఆలోచన ఉన్నవాళ్ళు, బలంగా ఆలోచన ఉన్నవాళ్ళు, ఎటువంటి స్వార్థ చింతన లేకుండా అటువంటి బలమైనటువంటి నా భార్య మీద నేను తప్పు చేశాను, లేదా తను తప్పు చేసిన సర్దుకొని మేము మళ్ళా కాపురం చేయాలి అనేటువంటి ఒక భావనతో సదుద్దేశంతో ఉన్న వాళ్ళకి ఒక మంచి రెమెడీ. మన ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మనకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఆదివారము, శనివారము, సోమవారము ఈ 3 రోజులు కాకుండా, అంటే ఇటు వరుస క్రమంలో చెప్పండి, శనివారం, ఆదివారం, సోమవారం ఈ 3 రోజులు కాకుండా మిగిలిన రోజులలో రాహుకాలము, యమగండము ఈ 2 సమయాలు కాని ప్రతి సమయంలో ఊరు బయట ఖాళీ ప్రదేశాలలో, చాలా దగ్గర ఉంటుంది కదా ఖాళీ ప్రదేశాలు, అటువంటి ఖాళీ ప్రదేశాలలో ఊరు బయట వేప చెట్టు, రావి చెట్టు కలిపి ఒక దగ్గర నాటండి. కొంచెం దూరంగా మర్రి చెట్టును నాటండి. ఈ 2 చెట్లని నాటి వీలైనంత వరకు దాన్ని ఒక 6 నెలలు, 8 నెలల పాటు జాగ్రత్తగా సంరక్షించుకుంటూ, అప్పుడప్పుడు వెళ్ళి నీళ్లు పోసుకుంటూ ఆ చెట్లను జాగ్రత్తగా పెంచుకుంటూ రాగలిగితే భార్యాభర్తల మధ్య ఉండేటువంటి ఆ దోషం అనేది తొలగుతుంది. అదేవిధంగా ఇలా ఈ 8 నెలల పాటు కూడాను ఈ యొక్క చీమలకి అదే రోజు ఆహారం వేస్తూ రండి. ఇది ఎప్పుడు చేయకూడదు గుర్తుపెట్టుకోండి, శని, ఆది, సోమ ఈ 3 రోజులు తప్ప మిగతా రోజుల్లో ఈ ప్రయోగం చేయవచ్చు. రాహుకాల యమగంటం సమయం లేకుండా ఉండే సమయంలో చేయవచ్చు. ఇది చేస్తూ రాగలిగితే ఖచ్చితంగా ఎవరైతే మిమ్మల్ని వ్యతిరేకించో లేదంటే వేరే వేరే పరిస్థితుల ద్వారా మీకు దూరం అయిపోయినటువంటి వాళ్ళు తిరిగి మీకు ఏదో ఒక రకంగా మీతో కలిసేదానికి అవకాశం ఉంది, కలిసి కాపురం చేసేదానికి అవకాశం ఉంది. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. సాయిరామ్.